Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాడభూషి అరవిందవల్లి గారు రాసిన ఈ తరం కథ అనే కథ విందాం. భర్త పరంధాం, కొడుకు రమేష్ టిఫిన్లు తిని లంచ్ బాక్సులు పట్టుకుని ఆఫీసులకు వెళ్ళిపోయాక పార్వతి ఇల్లంతా సర్దుకొని మిగిలిన పని కానిచ్చి స్నానం పూజ చేసుకుని పేపర్ చదవడానికి కూర్చునేటప్పటికి పదకొండయింది. పార్వతీ పరంధాములకు ఒక కూతురు కొడుకు. కూతురు రమ్య పెళ్ళై భర్తతో బెంగళూరులో ఉంటుంది. రమేష్ చిన్నవాడు, గవర్నమెంట్ జాబ్ సెక్రటేరియట్లో చేస్తున్నాడు. పెళ్లి చేయాలని చూస్తుంటే అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రుల గొంతెమ్మ కోరికలను వింటుంటే పిల్లవాడికి పెళ్ళవుతుందో లేదో అని పార్వతికి బెంగగా ఉంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఉద్యోగం కాకపోవడంతో అమ్మాయిలు ముందుకు రావడం లేదు. పార్వతి పేపర్ చదువుతుంటే పక్కింటి వనజ వచ్చింది. పనైందా, తీరుబడిగా పేపర్ పట్టుకొని కూర్చున్నావు అంది. వాళ్ళిద్దరినీ ఆఫీసులకి పంపి పని పూజ చేసుకుని కూర్చున్నాను, నీ పనైందా అని అడిగింది పార్వతి. ఆయన రిటైర్ అయిపోయారు, పిల్లలు పెళ్ళిళ్ళై వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళున్నారు, ఏదో ఇంత ఉడకేసుకొని తింటాం. సరే కాని నీ కొడుకు పెళ్లి ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి అంది వనజ. నీకేమమ్మా, ఇద్దరు కూతుళ్ళు, అల్లుళ్ళు మీ ఇద్దరిని నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు. మా వాడికి పెళ్ళవుతుందో లేదోనని బెంగగా ఉంది. మన తరంలో ఆడపిల్లల పెళ్లి కోసం బెంగ పెట్టుకునేవాళ్ళం, ఇప్పుడు మగపిల్లాడి పెళ్లి కోసం బెంగ పెట్టుకునే రోజులు వచ్చాయి అంది పార్వతి. నిజమే పార్వతి, మా బంధువుల అమ్మాయి ఇక్కడ టీసీఎస్లో ఉద్యోగం చేస్తుందట. తల్లిదండ్రులు ఊర్లో ఉంటారట. గవర్నమెంట్ ఉద్యోగం అయినా పర్వాలేదన్నారు. మీ అబ్బాయి గురించి చెప్పాను. నువ్వు మీ వారు అబ్బాయి సరే అంటే కదుపుతాను, అది చెబుదామనే వచ్చాను అంది వనజ. పార్వతి సంతోషంగా వనజ చేతులు పట్టుకుని, వాడిని ఒక ఇంటివాణ్ణి చేసి పుణ్యం కట్టుకో తల్లి, సాయంత్రం వాళ్ళిద్దరితో మాట్లాడి నీకు చెప్తాను అంది. సరే అని వనజ వెళ్ళాక భోజనం చేసి పడుకుంది. కానీ పార్వతికి నిద్ర పట్టలేదు. సాయంత్రం ఎప్పుడవుతుందా, భర్త కొడుకు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూడసాగింది. భర్త ముందర వచ్చాడు. వెలిగిపోతున్న భార్య ముఖం చూసి, ఏమిటోయ్ నీ ముఖం దేదీప్యమానంగా వెలిగిపోతుంది, అమ్మాయి ఏమైనా వస్తానని ఫోన్ చేసిందా అని అడిగాడు. ముందర బట్టలు మార్చుకొని కాళ్ళు చేతులు కడుక్కుని రండి, కాఫీ పెడతాను, ఈ లోపున అబ్బాయి కూడా వస్తాడు, ఇద్దరికీ చెప్తాను అంది పార్వతి. ఇదేదో పెద్ద విషయంలానే ఉంది అనుకుంటూ పరంధాం లోపలికి వెళ్ళాడు. ఇంతలో రమేష్ కూడా వచ్చాడు. ఇద్దరికి కాఫీ ఇచ్చి తినడానికి చెరో ప్లేట్లో జంతికలు పెట్టి పార్వతి వచ్చి వాళ్ళ ఎదురుగా కూర్చుంది. చెప్పబోయ్ అని పరంధాం పార్వతిని చూసి అంటుంటే, ఏమిటి నాన్నా అని అడిగాడు రమేష్. మీ అమ్మ ఏదో చెప్తానంది అంటుంటే పార్వతి అందుకొని, అవునరా అబ్బాయి, పక్కింటి వనజత్త నీకోసం సంబంధం తెచ్చింది అంటూ వివరాలన్నీ చెప్పింది పార్వతి.
ఇప్పటి వరకు వచ్చిన సంబంధాలన్నీ నా గవర్నమెంట్ ఉద్యోగం చూసి వెనక్కి వెళ్ళిపోయాయి. మీ అమ్మాయి మాత్రం ఒప్పుకుంటుందన్న నమ్మకం ఏమిటి అన్నాడు రమేష్. ఏమో, కళ్యాణ ఘడియ వస్తే అదే జరుగుతుందేమో అంటుంటే పార్వతి సరే అని వాళ్ళకి చెప్పమను వనజని అన్నాడు. పార్వతి వెంటనే వనజకు చెప్పడం, వనజ పిల్ల తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. వాళ్ళేదో పని మీద రెండు మూడు రోజుల్లో హైదరాబాద్ వస్తున్నామని, శనివారం అమ్మాయితో పాటు అబ్బాయి ఇంటికి వస్తామని, వాళ్ళిద్దరికీ నచ్చితే అక్కడే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చని అన్నారు. వనజ పార్వతీకి విషయం చెప్పగానే, మగపెళ్లి వారు వెళ్ళి చూడడం ఆనవాయితీ, ఇదేదో కొత్త పద్ధతి ఉంది, సరేలే రాని, ఏదో వాడొక ఇంటివాడై మా బాధ్యత తీరితే చాలు అంది. భర్తకి కొడుక్కి చెప్పి కూతురికి ఫోన్ చేసి విషయం అంతా చెప్పి విడ్డూరంగా లేదు అంది. అమ్మా, కాలంతో పాటు మనము మారాలి, ఇది ఒక అందుకు మంచిదే, మీకు అలసట తిప్పటా తగ్గింది కదా అంది రమ్య. అనుకున్న రోజు రానే వచ్చింది. పార్వతి ముందు రోజు రవ్వలడ్డు చేసి ఆ రోజు అరటికాయ బజ్జీలు వేసి హాట్ ప్యాక్లో పెట్టింది. వాళ్ళు వనజ ఇంటికి వెళ్ళి వనజతో కలిసి వచ్చారు. అందరూ కూర్చొని లోకాభిరామాయణం మాట్లాడుకుంటూ కాఫీ టిఫిన్లు కానిచ్చారు. అమ్మాయి అబ్బాయి ఏమీ మాట్లాడకుండా పెద్దవాళ్ల మాటలు వినసాగారు. వనజ కల్పించుకొని, మీ ఇద్దరూ ఏమైనా మాట్లాడుకోవాలనుకుంటే పక్క గదిలోకి వెళ్ళి మాట్లాడుకోండి అంది. పర్వాలేదాంటీ, నాకైతే ఏమీ మాట్లాడేందుకు లేదు. నాది గవర్నమెంట్ ఉద్యోగం, తనది సాఫ్ట్వేర్, తనకేమైనా అభ్యంతరం ఉందేమో తెలుసుకోవాలి అన్నాడు రమేష్. వెంటనే ఆ అమ్మాయి, నా పేరు రాధ, మీ పేరు తెలుసుకోవచ్చా అంది. రమేష్ అన్నాడు. రమేష్ గారు, అందరు ఎదురుగానే నా మనసులో ఉన్న చెప్తాను. పెద్దమ్మ మీది గవర్నమెంట్ జాబ్ అనగానే నాకు చాలా సంతోషం అనిపించింది. ఇద్దరము సాఫ్ట్వేర్ జాబ్స్ అయితే ఇల్లు పిల్లల్ని చూసుకోవడం కష్టం అవుతుంది. మీకు టైమింగ్స్ లీవ్లు బాగా ఉంటాయి. నాది టెన్షన్ జాబ్. ఒకరైనా కూల్గా ఉంటే ఒకరికొకరం సహాయం చేసుకోవచ్చు అని నా భావన. మీరేమంటారు అంది రాధ. నేను మీతో ఏకీభవిస్తాను, మంచి ఆలోచన అన్నాడు రమేష్. ఆంటీ అంకుల్ మీరు కూడా వినండి. ఇక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళాలంటే నాకు చాలా దూరం. రమేష్ అక్కడికి రావాల్సి ఉంటుంది. తను మగవాడు, అదీ కాక తనకు చక్కని టైమింగ్స్ ఉంటాయి. నాకు అలా కాదు. అలాగని మిమ్మల్ని వదిలివేయం. ఒక వారం మేము మీ దగ్గరికి వస్తే ఒకసారి మీరు మా దగ్గరికి రండి. ఊర్లోనే ఉంటాం కనుక మీ మంచి చెడు చూసుకుంటాం. ఒకే ఇంట్లో అభిప్రాయ భేదాలతో ఉండే కన్నా స్వతంత్రంగా ఉండి ప్రేమ గౌరవంతో కలిసి ఉందాం అంది రాధ.
రాధ చొరవ, వాక్చాతుర్యము పార్వతి ఆశ్చర్యంగా చూడసాగింది. రమేష్ కళ్లలో మెరుపులు కనిపించాయి పరంధాంకి. మళ్ళీ రాధే, రమేష్ గారు, ఇంట్లో ఆడపని మగపని అని తేడా ఉండకూడదు. ఎవరి వీలుని బట్టి వాళ్ళని చేసుకోవాలి. పద్ధతి ప్రకారం మీరు మా ఇంటికి రావాలి. అమ్మ వాళ్ళు ఎలానో వచ్చారు కదా, మనమే వెళ్ళి కలుద్దాం అన్నాను. మీరైనా ప్రత్యేకించి బయలుదేరాలి కదా, తప్పుగా అనిపిస్తే క్షమించండి అంది. రాధ తండ్రి, ఇదండి ఈ తరం పిల్లల సంగతి, మనల్ని మాట్లాడనివ్వరు, కానీ మన కష్టసుఖాలకు తోడుంటారు. మీరు ఆలోచించుకోండి బాబు రమేష్, అమ్మాయి స్పీడ్ చూసావు కదా అన్నాడు. రాధ తల్లి, వస్తాం వదిన గారు, కాలంతో పాటు మనము మారాలి తప్పదు అంటూ లేచింది. రాధ, అమ్మ ఒక్క నిమిషం ఆగు అని పార్వతి వైపు తిరిగి, ఆంటీ, రమేష్కి మీ ఇద్దరు ఎంత ముఖ్యమో నాకు మా అమ్మా నాన్నలు అంతే ముఖ్యం. మీ నలుగురిని చూసుకునే బాధ్యత మా ఇద్దరిది. మనమంతా ఒకే కుటుంబంలా ఉందాం అని పరంధాం పార్వతీల కాళ్లకు దండం పెట్టి రమేష్కి కళ్ళతోనే చెప్పి పదండమ్మా అంది. పార్వతి, ఉండమ్మా బొట్టు పెడతాను అని పూలు పళ్ళు జాకెట్టు బట్టలు పెట్టి రాధను దగ్గరికి తీసుకుని, నీలాంటి ఆడపిల్ల మహాలక్ష్మిలా ఇంట కాలు పెడతానంటే అంతకన్నా భాగ్యమే ఉందమ్మా అంటూ నుదుటిపై ముద్దు పెట్టింది. వాళ్ళు వెళ్ళిపోయాక ముగ్గురు ఏదో సుషుప్తావస్థ నుండి బయటకు వచ్చినట్లుగా ఆనందంతో ఒకరు ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇంత మంచి అమ్మాయి నీకు భార్యగా వచ్చే అదృష్టం ఉంది కనుక అన్ని సంబంధాలు కలిసి రాలేదు అన్నాడు పరంధాం. పార్వతి కూడా ఆనందంగా వెంటనే కూతురికి ఫోన్ చేసి అన్నీ వివరంగా చెప్పింది. రమ్య కూడా చాలా సంతోషించింది. ముహూర్తం పెట్టి తెలియజేస్తాం, ముందరగా రావాలని చెప్పింది పార్వతి. పరంధాం పార్వతి తమ అంగీకారం తెలిపి రాధా రమేష్లకు వీలైన ముహూర్తం పెట్టారు. రమ్య భర్త అత్తమామలతో వచ్చింది. పెళ్ళంతా సరస సల్లాపాలతో హాస్యోక్తులతో ఆనందంగా జరిగింది. పెళ్లికి వచ్చిన వాళ్ళంతా విందు భోజనాలు చేసి వధూవరులను ఆశీర్వదించి ఇంత చక్కటి పెళ్లి చూడలేదనుకుంటూ ఆనందంగా వెళ్లారు. ఇదండి మాడభూషి అరవిందవల్లి గారు రాసిన ఈ తరం కథ అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.